హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు వచ్చేసి క్లీనింగ్ పని అంతా పెట్టుకున్నాను కదా. క్లీనింగ్ పని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా టీ పెట్టుకున్నాను, తాగుదామని చెప్పేసి పెట్టుకునేసి మనకు వాటర్ వస్తుంటే వాటర్ వేసుకుందాం అని చెప్పేసి కిందకి వెళ్ళాను అనమాట. కిందికి వెళ్తే మోటార్ వేసుకుందాం అని చెప్పి కిందికి వెళ్ళా, వాళ్ళు తెప్పాలి కదా అందుకని చెప్పి వెళ్ళా. ఒక ముండ ఏం చేసిందంటే కావాల్సిగా పెట్టుకునింది అనమాట మనతో. ఏమని చెప్పి అంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. వాటర్ అంటే కిందంతా పోస్తూ ఉంటే మీరు కింద పోయకండి అమ్మ, లోపల పోసుకోండి అని చెప్పా. అదేం చేసిందంటే కూతురు అది ఒకటికి రెండు తల్లికి చెప్పిందనమాట. ఏం చెప్పానంటే మేము జారి కింద పడతాం, తాపల కాడ పోస్తున్నారు, మేము స్టెప్స్ ఎక్కే పని కదా మాకి, అంత బురద బురదగా చేయగాకండి, అవి జాగ్రత్త కనుక మేము దెబ్బతింటాం అనేటట్టుగా మీరు ఏదన్నా ఉంటే లోపల పోసుకొని బయట పోయగాకండి అంటే నేను ఈరోజు కిందికి వచ్చేంత వరకు వెయిట్ చేసి నాతో మరి పెట్టుకున్నారనమాట. అదేంటంటే కూతురు ఒక పక్క, అమ్మ ఒక పక్క సమాధానం చెప్తున్నారు. మనం సమాధానం చెప్తే నువ్వు ఎంతమందికైనా సమాధానం చెప్తావు, నువ్వు ఎంతైనా అరుస్తావు. అంటే నువ్వు మాట్లాడే, నీ అమ్మ మాట్లాడే, నేను సమాధానం చెప్తే అంత బాధ అవుతుందా? ఎంతమందికైనా చెప్తావు అంటే నువ్వేమన్నా అత్తవా, నువ్వేమన్నా నా ఆడబిడ్డవా, మీకు సమాధానం చెప్పుకోవడం, నువ్వేమన్నా బంధువా చెప్పండి. ఇటువంటి పరంబోకు ముండలు కాలికేస్తే ఏలికి, ఏలికేస్తే కాలికి తలుగుతాయి అన్నమాట. మంచిగా తేడా ఉండవు. అవి ఏం చేస్తాయంటే చిన్నిగా మాట్లాడతాయి. చిన్నిగా మాట్లాడుతూనే అది ఎలా అంటే టెంప్ట్ చేస్తాయి ఎదుటోళ్ళని. చిన్నగా మాట్లాడుతూనే మాటకు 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 అవి ఏంటంటే టెంప్ట్ చేస్తాయి. టెంప్ట్ చేసినప్పుడు మనం ఏం తప్పు చేయకపోయినా ఏంద్రా వీళ్ళు ఇట్ట మాట్లాడుతున్నారు, మనం ఏంద్రా మనము ఒక జోలికి పోము, ఒకరు ప్రస్తావనకి పోము, ఊరుకూరుకనే మనతో పెట్టుకుంటున్నారు, ఏంది ఇది అనేసి మనం అనుకుంటాం. ఒక్క మాటతో పోనీలేదు, పెట్టుకుంటూనే ఉన్నారు, పెట్టుకుంటూనే ఉన్నారు. కావాల్సి గల కావాల్సి గల కావాల్సి గల వాళ్ళకేం కావాలి, ఇంకొకసారి వాళ్ళు మమ్మల్ని అడగ.